హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు ఈవినింగ్ స్నాక్లోకి పొటాటోతోని smileys ప్రిపేర్ చేసుకోబోతున్నానండి. మొదటగా 4 పొటాటోల్ని, పెద్ద సైజు పొటాటోల్ని తీసుకొని బాగా క్లీన్ చేసుకొని అవి కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని కుక్కర్లోన ఉడకబెట్టుకుంటున్నాను. అవి విజిల్లు కూడా వచ్చేస్తున్నాయండి. ఆ తర్వాత కుక్కర్ ఆఫ్ చేసేసి అవి కొంచెం చల్లగైన తర్వాత దానిపైన ఉన్న తొక్కను తీసుకొని ఒక బౌల్లోకి వేసుకున్నాను. వేసుకున్న తర్వాత అవి స్మాష్ కూడా చేసుకున్నానండి. స్మాష్ చేసుకొని అందులోన ఉప్పు, కారం, తర్వాత పెప్పరు, దానికి సరిపడినంత ఒక 2-3 స్పూన్స్ కార్న్ఫ్లోరు వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకున్న తర్వాత వాటిని 2 పాటల్లా డివైడ్ చేసుకొని పెద్ద సైజు ఉండల్లా చుట్టుకున్నానండి. ఒక సైజు ఉండని తీసుకొని ఇలాగ చేత్తో చుట్టూ ఇచ్చేసుకొని చిన్న కప్పు సహాయంతో ఇలా కట్ చేసుకున్నానండి. స్మైలీ షేప్లో పెట్టుకున్నాను. ఆ తర్వాత కళాయిలోనే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రై ఆ smileys అందులో వేసుకొని డీప్ ఫ్రై చేసుకున్నానండి. కరకరలాడే ఈ పొటాటో smileys అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. కాకపోతే ఇందులో మిస్టేక్ ఏంటి అంటే కొంచెం ఆయిల్ ఎక్కువగా పీల్చిందండి. అంతేనండి. వీడియో నచ్చిందా అండి? నచ్చితే ఒక లైక్ వేసుకోండి. లైక్ వేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye bye.